ఆరోగ్యం ముద్దు, పర్యావరణాన్ని కాపాడదాం, ప్లాస్టిక్ తరిమేద్దాం. ప్లాస్టిక్ సంచులతో కాదు, గుడ్డ సంచులతో భూమిని కాపాడుదాం. ప్లాస్టిక్ తగ్గించు, భూమిని రక్షించు, పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ తరిమేద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. రేపటి తరాల కోసం పర్యావరణానికి ముప్పు, ప్లాస్టిక్ తగ్గించు.
వస్తుంది సార్, అంత మిషనరీలో హైదరాబాద్ దానిలో 150 కేజెస్ వస్తుంది. దాన్ని డైరెక్ట్ వాళ్ళు ఢిల్లీ పార్టీ బండి పంపుతారు మనకి.
జరపండి అమ్మా, టేబుల్ కొద్దిగా జరుపుకుంటే సరిపోతుంది కదా, ఫ్రీగా రావడం. పెడుతున్నారా బోర్డు?
ఒకటి వేస్ట్ ఇచ్చారనుకో వాడచ్చు, ఏం కాదు.
మరి మనం గ్యాస్ పొయ్యిల మీద ఇది వండుకోవచ్చా?
అంటే ఒక డే నైట్ అంతా బకెట్లో నానబెట్టేసి దీన్ని తెల్లారి తీసేసి కొంచెం హీట్ చేసి ఆయిల్ రాసి హీట్ చేస్తే ఇంకే మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. డైలీ పాలు కాసుకోవచ్చు. కుండీలో వేసేస్తే మట్టిగా మ్యానుఫ్యాక్చరింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోతుంది.
బిల్ చేసిన వాడికి.
అమ్మా ఒక్క నిమిషం అమ్మా. ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సాసా ప్రోగ్రాం పెట్టారు. సాసా అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, స్వచ్ఛతే అభివృద్ధికి మూలధనం అనే ఉద్దేశంతో మనం స్వర్ణాంధ్ర సాధించాలంటే ముందు స్వచ్ఛాంధ్ర సాధించాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని, ఆ నెలలోని మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దివస్ గా జరుపుకోవటం కోసము గౌరవ ప్రధానమంత్రి గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మానస పుత్రిక ఇది. ఈ ప్రకారం మనం ఫిబ్రవరి నెల నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి మనం జరుపుకుంటున్నాము. ఈ నెల యొక్క కాన్సెప్ట్ జూలై నెలలో ending plastic pollution, ending plastic pollution. ఏదైతే ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్ అని, అదేవిధంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్స్ అని, ఈ ప్లాస్టిక్ కవర్లు చేతి మనం క్యారీ బ్యాగ్స్ గా వాడుతుంటాం. ఇవన్నీ విచ్చలవిడిగా పెరిగిపోయి మానవాళికి నష్టం కలిగిస్తున్నాయో వాటిని నిషేధించటము, నిర్మూలించటమే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రోజుని మనము ప్రత్యేకంగా ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే థీమ్తో జరుపుకుంటున్నాము. గౌరవ కమిషనర్ గారు మాట్లాడిన తర్వాత ఒక ప్లెడ్జ్ తీసుకొని
మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆలోచనల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి సారథ్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన పంచమూర్తి ప్రసాద్ గారికి, రామకృష్ణ గారికి, ధనంజయ్ గారికి, రియాజ్ గారికి, ఇక్కడ వచ్చేసిన అందరూ స్టూడెంట్స్ అందరికీ, స్టూడెంట్స్ తర్వాత ఆర్పిఎస్కి, స్వచ్ఛ అంబాసిడర్స్కి అందరికీ నమస్కారాలు. ఇది ప్రోగ్రామ్ మనం అందరం కూడా ప్లాస్టిక్ మీద చాలా రోజులుగా కార్యక్రమం చేస్తున్నాము. ఇంకా ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి అందరికీ అవగాహన కల్పిస్తేనే ప్లాస్టిక్ మీద మనకు అనర్థాలు ఏమున్నాయనేది అందరికి కూడా తెలుస్తుంది. ఈరోజు కార్యక్రమం అందరూ పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమం యొక్క మనము సూచనలు అందరికీ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తాను. కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో చేసింది ఫస్ట్ కార్పొరేషన్ కాబట్టి. G Nandakishore, Aravinda school.
Commissioner గారు తెప్పించండి, కమిషనర్ గారు తెప్పించండి.
Prem Kumar, Rivers Colony high school.
Okay sir.
S Bhanu Saranya, Bhanu Saranya, Rivers Colony high school. ఈసారి.
అందరికీ నమస్కారం. మన ప్రధానమంత్రి గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సూచనలు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ 6-7 మంత్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలని చెప్పేసి మొత్తం టోటల్గా అందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ థర్డ్ సాటర్డే దీనికి డెడికేట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ కార్యక్రమాన్ని అందరు అర్థం చేసుకొని అందరూ కూడా దీంట్లో ప్లాస్టిక్ యొక్క ఆల్టర్నేటివ్స్కి అందరూ అంటే క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, వీటికి పేపర్ ప్రోడక్ట్స్ కానీ వీటికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇది లాంగ్ టర్మ్ విజన్తో చేపట్టబడిన కార్యక్రమము. మన మానవాళి యొక్క మంచిదనానికి ఇది మనము తప్పనిసరిగా దీనికి టర్న్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ దీన్ని సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ Mangalagiri కార్యక్రమంలో భాగంగా ప్రపంచానికి పెనుముప్పుగా మారినటువంటి ఈ ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన మన Mangalagiri MTMC corporation commissioner Shri Aleem Basha గారు ఈరోజు గాలిగోపురం వద్ద నిర్వహించడం జరుగుతుంది. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఇవాళ ప్లాస్టిక్ని వాడటంలో పూర్తిగా అందులో లీనమైపోయి సమాజానికి ఎంతో చెడు చేస్తున్నారు. మనం పూర్వం చూసుకున్నట్లయితే మన ఇళ్లలో జూట్ బ్యాగులు, సంచులు ఉండేవి. వాటిని మనం బజారుకి తీసుకొచ్చి వాటి ద్వారా కొనుగోలు వస్తువులు ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం. తద్వారా మన ఆరోగ్యానికి కొంత మేలు జరిగేది. ఇవాళ ప్రతి ఒక్కరూ వ్యాపార సంస్థల్లో మరి ఖరీదు చేసే క్రమంలో ప్లాస్టిక్ బ్యాగుల్లో ఇంటికి తీసుకువెళ్ళి అది డస్ట్బిన్లో పడేయటం, అలాగే రోడ్లపై పడేయటం, కాలువల్లో పడేయటం ద్వారా రోడ్లపై పడినటువంటి ప్లాస్టిక్ని ఆవులు తిని వాటి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాయి. కాలువల్లో పడేయటం ద్వారా మురుగు అక్కడ చేరి దుర్వాసనతో కూడినటువంటి విధానం, మరి దోమలు పెరిగిపోయి అనారోగ్యం మరి ఇవాళ విస్తరిస్తుంది. ఆ పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తి తన బాధ్యతగా తన ఆరోగ్యం కోసం, తన కుటుంబ ఆరోగ్యం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ప్లాస్టిక్ని వీలైనంత దూరంగా ఈ ప్లాస్టిక్ భూతాన్ని పూర్తిగా మరి మనం పారద్రోలే విధంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తూ మరి సమాజానికి ఒక మంచి పౌరుడుగా ఉండాలని చెప్పేసి మేమందరం మీకు వినయపూర్వకంగా మనవి చేస్తున్నాం.
గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ప్లాస్టిక్ మీద అవగాహన కార్యక్రమం పెడతాం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్లాస్టిక్ నిత్యావసర వస్తువుగా మారిపోయింది. దీనికి ఆల్టర్నేటివ్గా మరి కాటన్ సంచులు కానివ్వండి, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటిని వాడి మరి ఈ ప్లాస్టిక్ని దూరం పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారు అలీం బాషా గారి యొక్క ఆధ్వర్యంలో మరి వాళ్ళ ఒక మంచి కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్లాస్టిక్ రహిత వాడకం మరి ప్రజలు అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఒక్కటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పరిస్థితులు ఇవాళ మన దేశంలో కొనసాగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్లాస్టిక్ వాడటం. మనం టీ తాగితే ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతున్నాం, భోజనం చేస్తే బఫే ప్లేట్లలో అది పట్టుకుంటేనే వాసన వస్తున్నాయి, వాటిల్లోనే మనం వేడి వేడి అన్నం మరి పెట్టుకొని తింటాం. ఇవన్నీ కూడా అవి కరిగి మన ఆహారంతో పాటు మనలో కలిసిపోవటం, అది క్యాన్సర్గా మారటం, అవే ప్లాస్టిక్ని మళ్ళీ విడిగా చెత్తలో వేయటం కారణంగా భూమిలో కలిసి మరి అనేక ఇబ్బందులు మనకి కలిగే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.